Hello friends, welcome back to our channel. Maruti Suzuki Jimny భారత్లో విడుదలైంది. రెండు వేల పద్దెనిమిదిలో జిప్సీలను నిలిపివేసిన తర్వాత మారుతి సుజుకి జిమ్నీ రూపంలో భారత మార్కెట్లోకి తిరిగి ప్రవేశించింది. ఈ కారు అద్భుతమైన డిజైన్, ఆకట్టుకునే ఫీచర్లతో కొనుగోలుదారులను ఆకర్షించే అవకాశం ఉంది. ఈ కారు మూడు ట్రిమ్ లెవెల్స్ అంటే జీటా, ఆల్ఫా, డ్యూయల్ టోన్లో అందుబాటులో ఉంది మరియు ఈ మూడు ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్లో అందుబాటులో ఉంటుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే దీంతో మారుతి సుజుకి జిమ్నీ మొత్తం ఆరు వేరియంట్లలో లభించనుంది. ప్రారంభ ధర పన్నెండు పాయింట్ ఏడు నాలుగు లక్షలుగా ఉంది. విదేశాల్లో విక్రయించిన జిమ్నీ తరహాలోనే భారత్లో లాంచ్ చేసిన జిమ్నీ ఉంది, కానీ ఒక డోర్ అదనంగా కలిగి ఉంది. మారుతి సుజుకి జిమ్నీ లేడార్ ఫ్రేమ్ సెటప్తో మూడు link rigid axles repeat Maruti Suzuki Jimny ladder frame సెటప్తో మూడు link rigid axle suspension setup మరియు కాయిల్ స్ప్రింగ్లను ఉపయోగిస్తుంది మరియు జిమ్నీ పదిహేను అంగుళాల స్టీల్ అలాయ్ వీల్స్ను కలిగి ఉంటుంది. Maruti Suzuki Jimny K one five B one dot five litre natural aspirated petrol engine కలిగి ఉంటుంది. నూట మూడు పాయింట్ నాలుగు బీహెచ్పి మరియు నూట ముప్పై నాలుగు పాయింట్ రెండు ఎన్ఎం మాక్సిమం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. ఇక ఐదు స్పీడ్ మాన్యువల్ మరియు నాలుగు speed torque converter automatic gear box మరియు సుజుకి ఆల్గ్రిప్ ప్రో నాలుగు వీల్ డ్రైవ్ సిస్టమ్ ద్వారా శక్తి పంపబడుతుంది. మారుతి సుజుకి జిమ్నీ లోపలి భాగంలో తొమ్మిది ఇంచుల infotainment system, Android Auto, Apple కార్ప్లేను support చేస్తుంది. ఇది మినహా మిగిలిన భాగం ఎంతో స్పార్టన్గా ఉంటుంది. డెఫినిషన్ డిస్ప్లే ఆర్కామిస్ ద్వారా సౌండ్ సిస్టమ్కు కనెక్ట్ చేయబడి ఉంటుంది. ఈ ఫీచర్లతో పాటు మరిన్ని భద్రతా ఫీచర్లు కూడా మారుతి సుజుకి జిమ్నీ సొంతం. ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన anti braking system, brake assist, electronic stability program, brake brake limited slip differential, hill hold control, hill descent control, I S O F I X child seat యాంకరేజ్లు మరియు రేర్ వ్యూ కెమెరా ఉంటుంది. బేస్ వేరియంట్ జిటా ఎంటీ ధర పన్నెండు పాయింట్ ఏడు నాలుగు లక్షలు, ఆల్ఫా ఎంటీ ధర పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షలు మరియు ఆల్ఫా ఎంటీ డ్యూయల్ టోన్ ధర పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలుగా ఉంది. ఆటోమేటిక్ వేరియంట్లు జిటా ఎయిటీ ధర పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలు, ఆల్ఫా ఎయిటీ ధర పద్నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలు మరియు top end Alpha eighty dual tone ధర పదిహేను పాయింట్ సున్నా ఐదు లక్షలుగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ సరికొత్త కారుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.